జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు శనివారము తదియాతో మొదలుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధి కాలం ముందు కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగిన వారికి గతించిన గత సంవత్సర కాల క్రితం కన్నా ఈ సంవత్సరంలో కొంత నూతన అధ్యాయంతో, నూతనమైనటువంటి విధానంతో మనము ఈ రాశి కలిగిన వారితో పాటు నక్షత్రాలను కూడా జత చేసి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించిన ఫలితాలను కూడా నిర్దిష్టమైనటువంటి పరిస్థితుల్లో అనుకూలంలో తీసుకొని ఇటు జాతకాన్ని, ఇటు నక్షత్రాన్ని, ఇటు రాశిని అన్ని విధాలుగా కూడా కరెక్ట్ అయినటువంటి విధానాలలో మన పరిశీలనలో తీసుకొని ప్రేమకు సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేదాన్ని తెలియపరచడం జరుగుతుంది. ఈ ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు, తర్వాత శతభిష నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, తర్వాత పూర్వభాద్ర నక్షత్రము ఒకటి నుంచి మూడు, ఇలా ఏదైతే ఈ నక్షత్రాల వారీగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఈ కుంభరాశి కలిగిన వారు కూడా పరిగణనలో తీసుకొని ప్రేమ ఫలితాలు ఓవర్గా మొత్తంగా ఈ ప్రేమ ఫలితాలని ఫిబ్రవరి ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు ఏ ఏ అంశాలకి ఏ ఏ రోజుల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు జరుగుతాయి, ఓవరాల్గా ఈ తిథి మొత్తంలో ఏ అంశానికి ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అనుకూలంగా ఉంటుందని దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికుల మధ్య ఈ ఫిబ్రవరి మాసం ఒకటి నుండి ఇరవయో తారీఖు వరకు కాస్త అసంతృప్తితో కూడినటువంటి జీవన విధానము, ప్రేమికులలో కొంత మనశ్శాంతి లేనటువంటి సంఘటనలు, ఈ రాశి కలిగినటువంటి వారు ప్రేమకు సంబంధించినటువంటి కొంత బలమైనటువంటి బాధని మనసులో మోస్తూ ఏదో తెలియని వేదన, ఎక్కడో ఏదో కోల్పోయామనేటువంటి బాధ కొంత వీరిని తరుముతూ ఆ బాధలో వీరు మానసికంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో కనబడే అవకాశాలు అధికంగా ఉండటం, గతంలో జరిగినటువంటి కొన్ని గాయాల కారణం వలన గాయాల కారణాల వలన ఈ సమయకాలంలో వారు ఉద్యోగపరంగా కానీ బతుకుదెరువు పరంగా కానీ ముందుకు రాణించలేకపోవటం కానీ డెవలప్ అనేది కాస్త లేకపోవటము, ఆ బాధను దృష్టిలో పెట్టుకొని వారి వ్యక్తిగత జీవితం మీద కొంత శిక్షణ వేసుకునే పరిస్థితులు కూడా జరగటము కొంత.
తర్వాత ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య కొంతమంది అసూయ కలిగినటువంటి వారు, ఫ్రెండ్షిప్లో స్నేహితులు లాంటి వారు, తర్వాత కుటుంబంలో తల్లిదండ్రుల వలన పిల్లలు, పిల్లల వలన తల్లిదండ్రులు, ఒకరికి మధ్య ఒకరికి పొంతన సరిగా లేకపోవటము, ఈ ఇరువురు మధ్యన కొంతమంది కావాలని సృష్టించేటటువంటి సమస్యల వలన వీరి ప్రేమలో ప్రశాంతంగా ఉన్నవి కూడా కొన్ని బ్రేకప్లు అయ్యేవి, చేతి దగ్గరకు వచ్చినవి చేజారేవి, అవుతుందనుకునే సమస్య కూడా అవ్వకుండా ఆగిపోవటం, పెద్దవాళ్ళ ప్రశాంతత లేకపోవటము, ప్రేమికుల ప్రశాంతత లేకపోవటం, ఇలా కలివిడి లేని ప్రశాంతత లేని కాస్త చిక్కుముడితో దుఃఖంతో కూడినటువంటి స్థితిగతులు అనేవి ఈ సమయకాలంలో ఏర్పడేటటువంటి ప్రమాదం కూడా ఈ మాసంలో అధికంగా ఉంది. దానికని మీరు ప్రేమించినదనే విషయం కుటుంబంలో ఈ సమయకాలంలో తెలియపరచకపోవడం మంచిది. తర్వాత మీ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిచి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవడం మంచిదే, కానీ అనువైన సమయం కాదు కాబట్టి దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయడం మంచిది. తర్వాత మీరు ప్రేమించినటువంటి విషయాలని కొన్ని రహస్యాలను ఏరే వాళ్ళు కనిపెట్టేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో గతంలో విడిపోయినటువంటి వారు ఈ సమయంలో కలవడానికి మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో ఆ ప్రయత్నాలు మీకు కొన్ని గుణపాఠాలు నేర్పించే పరిస్థితులు జరుగుతాయి. అంటే అసలు నిజానిజాలు ఏమిటి, చేసేది ఇప్పటివరకు కరెక్టేనా కాదా, ఎందుకు అనవసరమైన వాటి గురించి అవసరమైన వాటి గురించి ఎంత తాపత్రయపడ్డామనేటటువంటి స్థితులు నేర్చుకోవచ్చు. లేదంటే మీరు కష్టపడిన ఇంతకాలానికి ఆ ఫలితం దక్కిందనేటువంటి సంకల్పం మీలో ఏర్పడవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ ఫిబ్రవరి మాసం మీ సమస్యకి ఒక ఎండ్ కార్డ్ వేసేటటువంటి పరిస్థితి అయితే మాత్రం తప్పకుండా జరుగుతుందని మాత్రం ఈ సమయపరంగా తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగిన వారికి తమ ప్రేమను పెద్దవాళ్ళు చెప్పి తల్లిదండ్రుల ద్వారా ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నా, లేదంటే పిల్లలు తమ మాట వినాలని తల్లిదండ్రులు వాళ్ళకి సరైన దారులు పెట్టి ఆ ప్రేమ ఏదో వద్దు అవన్నీ తీసేసి ఒక దారులు పెట్టాలని పెద్దవాళ్ళు అనుకున్నా, వీరి విధానం వాళ్ళకు కుదరదు, వారి విధానం వీరు కుదరక నాలుగు గోడల మధ్య ఉన్న విషయం నలుగురిలో పడేటటువంటి ప్రమాదాలు జరిగి పది మందిలో పబ్లిక్ అయ్యే సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన విషయాల్లో కాస్త ఓపికగా, నెమ్మదిగా, నిదానంగా ఉండటం చాలా మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్యకు సంబంధించినటువంటి ప్రేమ, తర్వాత ప్రేమను తెలియచేసే అంశం. చాలామంది యువత యువకులలో తమ ప్రేమను ప్రేమించిన వారికి చెప్పాలనుకునేవారు కొంతమంది, పెళ్ళైన తర్వాత కూడా కొంతమంది కొంతమంది మీద ఇష్టాలు ప్రేమలు కలుగుతాయి ఆ పరిచయాల వల్ల, అవి చెప్పాలనుకునేవారు కొంతమంది.
కొంతమంది బతుకు తెరువు దగ్గర, ఉద్యోగం దగ్గర ఇట్లా ఏదైతే బావబామర్దుల రిలేషన్లో కొంతమంది స్నేహితుల్లో ఏదైతే వారిని ఇష్టపడినటువంటి అంశం, పలానా వారిని ఇష్టపడ్డాము అంటే నాకు ఇష్టం అనేటటువంటి విషయాన్ని ఏదైతే తెలియపరచాలనుకుంటున్నారో అది ఏదైనా మీకు తెలియపరచటంలో ఈ సమయకాలంలో ఉన్న సమయం ఏమిటంటే ఒకటి నుంచి ఏడో తారీఖు వ్యవధి వరకే, జన ఫిబ్రవరి ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు ఈ సమయంలో కుదిరితే ఏదైనా మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడానికి మీకు అనుకూలంగా ఉండే సమయం. ఇక ఈ సమయం దాటితే దాన్ని పోస్ట్ పోన్ చేసి అనుకూలంగా ఉన్న సమయాన్ని వరకు ఆగటం మంచిది. ఈ సమయంలో ఏదైనా తెలియపరచాలనుకున్నా మీరు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తెలియపరచడం చాలా మంచిది. అలాగే భార్యాభర్తల్లో కూడా కొంతమంది ప్రేమాభిమానాల్లో కూడా కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము. సహజంగా స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా తప్పు చేయనటువంటి వాళ్ళకి, అటువంటి అలవాటు లేని వాళ్ళకు కూడా కొన్ని పరిచయాలు దరిచేరినప్పుడు, కొంతమంది వ్యక్తులతో స్త్రీలతో పరిచయాలు అయినప్పుడు తమ ఉండాల్సిన దారిని, విధానాన్ని, ప్రవర్తనని మర్చిపోయి అది రాంగ్ అని తెలుసు, బురదని తెలుసు కూడా అందులో ఇష్టంగా కాలు పెట్టే వాళ్ళని చూస్తుంటాం. ఎందుకంటే ఆ అట్రాక్షన్, ఆ ప్రేమ, ఆ స్నేహము, ఆ శరీర భాగాల మీద ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ అది ఏదైతే ఉంటుందో ఇన్ ఎఫెక్ట్ అలాంటిది జరుగుతూ ఉంటుంది. మరికొందరు భార్యాభర్తల్లో చాలా కాలంగా కలిసి జీవిస్తూ పిల్లలు, కుటుంబం ఉండి పది మందిలో పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా ఉంటూ ఉంటూ అన్ఎక్స్పెక్టెడ్గానే పట్వాన్ని తప్పులో పడిపోవటం, సమస్యలు పడిపోవటం, గందరగోళంలో పడిపోవటం ఇలాంటివి చూస్తూ ఉంటాం. మేజర్గా ఈ గత చాలా కాలంగా పరస్త్రీల వల్ల, పరాయి వ్యక్తుల వలన, పరాయి మాటల వల్ల, చెప్పుడు మాటల వలన, చెడగొట్టే వాళ్ళు వచ్చి చెప్పుడు మాటలు చెప్పి చెడగొడటం వల్ల, సంసారం నాలుగు గోడల మధ్య చేసుకునే వాళ్ళు లేనిపోయిన చెప్పి వాళ్ళని నాశనం చేయటం వల్ల, ఈ తరహా సమస్యల వలనే ఎక్కువగా భార్యాభర్తల్లో కానీ ఇష్టపడినటువంటి వారిలో కానీ సమస్యలు అవ్వటం, కేసులు అవ్వటం, కోర్టులు అవ్వటం, ఏదో బతుకు తెరువు కోసం పోయిన స్త్రీ లేనిపోయిన పరిచయాల్లో ఆగమవటం, బతుకు తెరువు కోసం పోయిన పురుషుడు ఏదో విధమైనటువంటి సంబంధించిన సమస్యలు తగిలించుకోవటం, ఒక పని చేయాల్సింది పోయి ఇంకొక సమస్య తగిలించుకొని ఇంకా కుంగి కృషించి నష్టపోయేటటువంటి ప్రయత్నాలకు వెళ్ళే మార్గాలు జరగటమే చూస్తున్నాం. కానీ ఇరువురి మధ్య సమస్య ఏర్పడింది అంటే ఎక్కడ ఎవరు కూడా మెచ్యూరిటీగా సమస్యలో ఇది తెలిసి కూడా అది బురదలో కాలు పెట్టకుండా పక్కకు తప్పుకొని వచ్చేవాళ్ళు వందలో ఒకరు ఉంటే అది బురదని తెలిసి తొంభై తొమ్మిది మంది కాలు పెట్టే వాళ్ళని చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి సమస్యల వల్ల బాధపడి కేసులని, గొడవలని, కోర్టులని, అత్తామామలు, ఆడబిడ్డలు, దగ్గర దాపోలు ఇలాంటి ఏదైతే వాళ్ళ వల్ల బాధలు పడుతున్న సంఘటనలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అలాంటి సమస్యలతో వేదన పడుతున్నది ఏదైతే మీకు ఉందో ఆ బాధ ఈ ఫిబ్రవరి మాస కాలంలో ఆ సమస్య నుంచి బయటపడటం, తిరిగి కలిసి బతకటము, భార్యాభర్తల మధ్య ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానం ఏర్పడటము, ఏదైతే ఒక సమస్యతో వేదన పడుతున్నారో ఆ సమస్య నుంచి పూర్తిగా బయటికి రావటం కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమికులలో కానీ స్త్రీ పురుషులలో కానీ కొన్నిటిని గమనించినట్లయితే చాలామంది IT రంగంలోనూ, తర్వాత సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొంతమంది వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి పెద్దవాళ్ళు చెప్పకుండా ఇద్దరు ఉద్యోగాలు ఉన్నాయి కదా అని ఇష్టపడి రిలేషన్లోకి వెళ్ళి పెద్దవాళ్ళు చెప్పి పెళ్లి చేసుకునే టయానికి అవతల వారు ఏదో కుదరలేదని, అవ్వట్లేదని, కులమతాలు వేరని ఈ ఈ కారణాలు కొన్ని, కొంతమంది భవిష్యత్తు కోసం, బతుకు తెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ అక్కడ స్థిరపడి అక్కడ ప్రేమాభిమానాలు ఏర్పరచుకుని అక్కడ కొన్ని మోసపోయి నష్టం కలిగేవి కొన్ని. వీటి వల్ల కొంతమంది కెరియర్ని అంతా లైఫ్లో ప్లాన్ చేసుకుని పెట్టుకొని ఆ టయాన్ని వదిలేసి ఏదే రకమైన బాధల్లో, డిప్రెషన్లో పడిపోయి కెరియర్ని పాడు చేసుకొని తల్లిదండ్రులు వాళ్ళు బాధపడతారు, వీళ్ళు బాధ, ఇలా ఎన్నో జరుగుతున్నటువంటి వారికి కూడా మనం చెప్పగలిగింది ఏంటంటే, ఒక సమస్య వచ్చిందని బాధపడి కుంగిపోవడం కన్నా ఆ సమస్యని తీసేయగలిగే దారి, అంటే మనం గెలవటానికి ఫైట్ చేయాలి. ఆ ఫైట్ చే ఏ విధంగా చేయగలిగితే ఆ ఫైట్లో మనం గెలవగలుగుతాం అనేది చూసుకొని దాంట్లో ముందుకు వెళ్ళటానికి గల మార్గం ఎంచుకొని నడుచుకోవటం మంచిది. అలా మీకు ఏదన్నా అర్థం కాకపోయినా తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం మీ సమస్యకు పూర్తి పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.